లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే పలువురు నేతలు కాంగ్రెస్ లో చేరగా తాజాగా చేవెళ్ల సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హస్తం గూటికి చేరారు. CM Revanth Reddy, AICC incharge Deepa Das Munshi సమక్షంలో రంజిత్ రెడ్డి, దానం నాగేందర్ కాంగ్రెస్ లో చేరారు. రంజిత్ రెడ్డికి చేవెళ్ల, దానం నాగేందర్ కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్లు ఇస్తారన్న ప్రచారం సాగుతోంది. లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే పలువురు నేతలు కాంగ్రెస్ లో చేరగా తాజాగా చేవెళ్ల సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హస్తం గూటికి చేరారు. CM Revanth Reddy, AICC incharge Deepa Das Munshi సమక్షంలో రంజిత్ రెడ్డి, దానం నాగేందర్ కాంగ్రెస్ లో చేరారు. రంజిత్ రెడ్డికి చేవెళ్ల, దానం నాగేందర్ కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్లు ఇస్తారన్న ప్రచారం సాగుతోంది. బ్రేకింగ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి, రంజిత్ రెడ్డి, దానం నాగేందర్ కాంగ్రెస్ లో చేరికపై పూర్తి సమాచారం ఇవ్వండి.
లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీలో వలసలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంతకు ముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించినటువంటి మీట్ the press లో ఆల్రెడీ ఒక గేట్ ఓపెన్ చేసినాం, ఇప్పటి నుంచి పెద్ద ఎత్తున వలసలు రాబోతా ఉన్నాయి అని ఆయన ఒక హింట్ ఇచ్చిండు. గతంలో ఏదైతే ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని కూలుస్తాం, పడగొడతామని మాట్లాడిన నేపథ్యంలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం రిస్క్ తీసుకోవట్లేదు, అలర్ట్ అయిపోయింది మొత్తం కూడా. లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ అసంతృప్తులు కావచ్చు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలతో సహా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటారు. దీంట్లో భాగంగానే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, దీపాదాస్ మున్షి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన కాంగ్రెస్ కండుగా కప్పుకున్నాడు. గత 2-3 రోజుల నుంచి కూడా వస్తున్న చర్చ ఇది. ఆల్రెడీ 2-3 రోజుల క్రితం కూడా Danam Nagender ముఖ్యమంత్రిని కలిసిండు, దీపాదాస్ మున్షితో భేటీ అయ్యిండు. ఇవన్నీ కూడా రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరిగింది, Danam Nagender కాంగ్రెస్ పార్టీలో పోతున్నారు. కానీ ఈ రోజు అది నిజమైపోయింది. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, షబ్బీర్ అలీ, రోహిన్ రెడ్డి కాంగ్రెస్ లో ఉన్నటువంటి కీలక నేతలందరి సమక్షంలో Danam Nagender కాంగ్రెస్ పార్టీ కండువా పుచ్చుకున్నారు. ఇకపోతే చేవెళ్ల సిట్టింగ్ ఎంపీతో పాటు ఆ చేవెళ్ల సిట్టింగ్ ఎంపీ కూడా దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా రంజిత్ రెడ్డి ఉండబోతున్నాడు. ఇటు కాంగ్రెస్ అభ్యర్థిగా సికింద్రాబాద్ అభ్యర్థిగా Danam Nagender ఉండబోతున్నాడు అనే చర్చ కూడా ఒకటి ఉన్నది. సో మొత్తానికి ఇటు కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయిపోయింది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ కూడా అమల్లో ఉంది. దీంతో పాటు గతంలో చెప్పిన ఏదైతే ముఖ్యమంత్రి చెప్పిండో, మేము గేట్లు ఓపెన్ చేస్తే BRS Party మొత్తం కూడా ఖాళీ అవుతుంది, ఖచ్చితంగా ఒక్క ఎమ్మెల్యే కూడా మిగలడు, ఆ నలుగురు మాత్రమే మిగులుతారని కూడా రేవంత్ రెడ్డి మాటలు మనమందరం కూడా విన్నాం. సో ఇవన్నీ కూడా కొన్ని సంకేతాలని చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా బీఆర్ఎస్ మాజీ సిట్టింగ్ ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా అంటే ఒకటేసారి పార్టీలోకి వస్తే పార్టీకి డ్యామేజ్ అవుతుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ కనుమరుగైపోతుంది. తెలంగాణ రాష్ట్రంలో టీడీపీకి పట్టిన గతి బీఆర్ఎస్ కి పడుతుందని కూడా ఒక చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్. ఈ నేపథ్యంలోనే చేవెళ్ల MP Ranjith Reddy, ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender ఇద్దరు కూడా ముఖ్యమంత్రి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఇద్దరి ఆధ్వర్యంలో కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వీళ్ళిద్దరిని కూడా ఎంపీ బరిలో నిలబెట్టాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందని కూడా ఒక చర్చ జరుగుతా ఉంది. ఇటుపోతే వరుసగా వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు. దీని తర్వాత చాలా పరిణామాలు ఉండబోతున్నాయని కూడా ఆయన మాట్లాడింది ఇంతకు ముందే మీట్ the press లో. ఆల్రెడీ ఒక గేటు తెరిచినాం, ఈ రోజే ఒక గేటు తెరిచినాం, ఇంకా చాలా తెరిచే ఉన్నాయి కాబట్టి ఇది ఆరంభం మాత్రమే. బీఆర్ఎస్ పార్టీకి ఆయన వార్నింగ్ కూడా ఇచ్చినట్టు తెలుస్తా ఉంది ఇండైరెక్ట్ గా. ఖచ్చితంగా ఎవరైతే కూలుస్తాము, పడగొడతాము ప్రభుత్వాన్ని అని చెప్పిర్రో వాళ్ళందరికీ కూడా ఇది ఒక వార్నింగ్ అనుకోవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలోనే 37 మంది కార్పొరేషన్ల నామినేటెడ్ పోస్టులు కూడా విడుదల చేసింది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఈ చేరికలకు సంబంధించిన చేరికలు కూడా దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో కూడా భారీ ఎత్తున చేరికలు జరగబోతా ఉన్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత 15 మంది ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ఒక చర్చ కూడా ఉంది. ముఖ్యంగా దీన్ని రేవంత్ రెడ్డి సవాలుగా తీసుకున్నాడు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ నాయకులు పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులందరూ కావచ్చు, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని కూలగొడతాం, ప్రభుత్వాన్ని పడేస్తామని కూడా వాళ్ళు మాట్లాడిన సందర్భాలు మనం అందరం చూసినాం. దీంతో రిస్క్ తీసుకోదలుచుకోలేదు, అలర్ట్ అయింది కాంగ్రెస్ పార్టీ మొత్తం. వాళ్ళు చేయకముందే మనం చేస్తే బాగుంటది కదా అనే లైన్ లో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. ఆ లోక్సభ ఎన్నికల తర్వాత తీవ్ర ఘోర పరాభవం ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీకి. అదేవిధంగా చేవెళ్ల సభలో జరిగినటువంటి సభలో ముఖ్యమంత్రి రేవంత్ బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క లోక్సభ సీటు కూడా మిమ్మల్ని గెలవనీయను, ఎట్లా గెలుస్తారో చూస్తానని కూడా ఆయన కూడా సవాలు విసిరిండు. ఈ సవాలు వెనుక పెద్ద ఎత్తున చేరికల కోణం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ కీలక నేతలు చాలా మంది కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ దంపతులు కూడా చేరారు. సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు వస్తున్నాయని కూడా ఒక సంకేతం ఇవ్వబోతున్నాడు తెలంగాణ రాష్ట్రంలో అని కూడా ఒక చర్చ జరుగుతా ఉంది.